ఏర్పడినప్పుడు ప్రజలు ఏ విధంగా సురక్షిత చిన్న చిన్న పద్ధతుల ద్వారా ఏ విధంగా మంటలను ఆర్పివేయడం, ఎల్పిజి మంటలకు భయ ఎల్పిజి ఫైర్కి భయపడకుండా ఏ విధంగా వాటి నుండి బయటపడాలనే దాని మీద ఒక డెమో చిన్న డెమో చేయడం జరుగుతుంది. నుండి సిలిండర్కి రెగ్యులేటర్కి మధ్యలో ఉన్నటువంటి హోజ్ పైప్ దగ్గర, నెక్స్ట్ సిలిండర్ యొక్క రెగ్యులేటర్ దగ్గర, సిలిండర్కి మధ్య భాగంలో వెల్డింగ్ చేసినటువంటి ప్రదేశాల్లో కూడా లీక్ అయ్యి అగ్ని ప్రమాదాలు ఏర్పడతాయి. ఇలాంటి సమయంలో అగ్ని ప్రమాదం ఏర్పడిన వెంటనే, అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత fire department వచ్చేలోగా ఈ మధ్యలో ఎల్పిజి వంట గ్యాస్ వంట గ్యాస్ అనేది రెగ్యులేటర్ దగ్గర మన హోజ్ పైప్ అనేది ఊడిపోవడం ద్వారా ఈ విధంగా ఫైర్ అవుతూ ఉంటుంది. మన దగ్గర ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఏమీ లేనప్పుడు కానీ, ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ ఏది లేనప్పుడు కానీ మనం సులువుగా భయపడి పారిపోకుండా దానికి ఉన్నటువంటి రెగ్యులేటర్ని ఆఫ్ చేయడం ద్వారా కూడా మంటను ఆర్పేయచ్చు. నుండి ఏ విధంగా గ్యాస్ ఎల్పిజి అనేది కంటిన్యూగా లీక్ అవుతున్నప్పుడు లీక్ అవుతున్నప్పుడు ఈ రెగ్యులేటర్ రెగ్యులేటర్ అవుట్పుట్ నుండి ఇక్కడ వరకు ఎల్పిజి ఉంటుంది కాబట్టి ఎల్పిజిని ఈ విధంగా ఆర్పేయచ్చు. భయపడి పారిపోయినట్లయితే తర్వాత రెగ్యులేటర్ని క్లోజ్ చేసుకోవాలి. పోయిన తర్వాత రెగ్యులేటర్ దగ్గర కంటిన్యూగా ఈ విధంగా ఫైర్ వచ్చేటప్పుడు భయపడి భయపడి పారిపోయినట్లయితే అది మరింత ప్రమాదాన్ని సృష్టించి మన యొక్క ఆస్తి నష్టంతో ప్రా సులువుగా వీటిని వీటి ద్వారా మనం ఫైర్ని కంట్రోల్ చేయొచ్చు. నెక్స్ట్ అది కాకుండా అది చేయలేమనుకోండి, ఆ తర్వాత మన దగ్గర మందంగా ఉన్నటువంటి ఏదైనా బ్లాంకెట్ని తీసుకొని దాన్ని నీటిలో తడిపి దాన్ని నీటిలో తడిపి సిలిండర్ నుంచి వస్తున్నటువంటి మంటను మంట చుట్టూ చుట్టి దానికి ఆక్సిజన్ అనేది తగలకుండా దానికి ఆక్సిజన్ అనేది తగలకుండా ఆపేయడం ద్వారా కూడా ఈ ఎల్పిజి సిలిండర్లో ఉన్నటువంటి మంటల్ని ఆర్పేయచ్చు. రూమ్లోని ఏదైనా సరే బ్లాంకెట్ ఉందనుకోండి, బకెట్స్ ఉన్నాయి సార్, బకెట్స్ వస్తున్నటువంటి సమాచారం సిలిండర్ ఈ విధంగా కొట్టినట్లయితే మంట అనేది ఆరిపోతుంది. మన దగ్గర కిచెన్లోని ఏదైనా కిచెన్లో నుండి ఈ విధంగా బయట ప్రాంతానికి తీసుకెళ్ళిపోయి ఆ బయట ప్రదేశంలోని పెట్టుకొని దాన్ని ఇలాంటి పద్ధతులు పాటించినా పర్వాలేదు. లేదంటే మన దగ్గర ఎటువంటి ఖాళీ బకెట్ కానీ ఉన్నట్లయితే దాన్ని సురేష్ ఎదురుగా వండుకో ఎటువంటి ఖాళీ బకెట్గా ఉన్నట్లయితే దాన్ని గట్టిగా కొట్టినట్లయితే మంటకు కావాల్సినటువంటి ఆక్సిజన్ అనేది అందకుండా పోవడం వల్ల మంట అనేది పూర్తిగా నివారించడం జరుగుతుంది. అయితే ఎస్డిఆర్ అంటే ఏంటంటే స్టాప్ డ్రాప్ రోల్. అంటే ఫైర్ అనేది ఎవరికైనా ముట్టుకుంటే స్టాప్, ఆగిపోవాలి. ఫైర్ పరిగెట్టిన పరిగెత్తారనుకోండి, దానికి ఆ కావాల్సినంత ఆక్సిజన్ అనేది ఏర్పడి మంట అనేది విపరీతంగా పెరిగిపోయి ప్రమాదం ఇంకా ఎక్కువగా అయిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని మంట అనేది మనం క్యాచ్ చేసినప్పుడు స్టాప్ చేయాలి. తర్వాత మనం ఉన్న చోటనే డ్రాప్ అవ్వాలి, అంటే కిందన పడిపోయి డ్రాప్ డ్రాప్ అవ్వాలి. డ్రాప్ అయిన తర్వాత ఆర్ అంటే ఏంటంటే రోల్. రోల్ అవడం వల్ల ఏంటవుతుందంటే మనం రోలింగ్ చేస్తుండాలి. స్టాప్ అయిన తర్వాత వెనక వైపు భాగంలోని వెనక వైపు భాగంలో ఫైర్ అంటుకున్నట్లయితే స్టాప్ అయ్యాడు ఫస్ట్, సెకండ్ వన్ అయితే డ్రాప్ అయ్యాడు, థర్డ్ వన్ అయితే రోల్ అవుతున్నారు. ఈ విధంగా అవడం వల్ల ఏంటంటే మంట అనేది పెరగకుండా తక్కువ మొత్తంలో డ్యామేజ్ అవడం జరుగుతుంది. ప్రదేశాల్లో నడవకూడదు. లీక్ అయిన సిలిండర్ని ఎటువంటి పరిస్థితుల్లో లాక్కూడదు. అదేవిధంగా లీక్ అయిన సిలిండర్ని బయట వాతావరణంలోకి తీసుకెళ్ళి పెట్టడం వల్ల ఏమవుతుందంటే అది బయట వాతావరణంలో కలిసిపోయి గ్యా ప్రమాదం అనేది ఏర్పడకుండా ఉంటుంది. అదే గ్యాస్ ఫైర్ అయ్యి కన్నా గ్యాస్ అనేది లీక్ అయినప్పుడే ఎక్కువ ప్రమాదం జరుగుతుంది. కాబట్టి గ్యాస్ లీక్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించుకోవాలి. ఒకవేళ గ్యాస్ లీక్ అయినప్పుడు కంపల్సరీగా దానిపై ఎటువంటి లీక్ అయిన ప్రదేశంలో నడవకుండా స్పార్క్ ప్రూఫ్ షూస్ కానీ లేదంటే సిలిండర్ని జాగ్రత్తగా పైకి లిఫ్ట్ చేసుకుని, ఏ విధంగా లిఫ్ట్ చేయాలి, సిలిండర్ని జాగ్రత్తగా పైకి లిఫ్ట్ చేసుకొని బయట వాతావరణంలోకి తీసుకెళ్ళిపోవాలి. సరే సరే ఎవరైనా ఒక్కసారి ముందుకు వచ్చి ఎవరైనా చేయడానికి ఇంట్రెస్ట్ ఉందా అంటే awareness అంటే మీలో ఒక అగ్ని ప్రమాదం అనేది మన ఇంట్లో అందరూ ఇక్కడ పెట్టు.
అంతే అంతే, ఆపండి ఆపండి.